పాలస్తీనాలో చిన్నారులు, మహిళలపై కనికరం లేకుండా వేలాది పౌరులకు హతమారుస్తున్న ఇజ్రాయిల్ దాడిని ఖండిస్తూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో అఖిలపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు ర్యాలీ నిర్వహించాయి. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ఇజ్రాయెల్ అమానవీయ చర్యలను తీవ్రంగా ఖండిస్తూ పాలస్తీనా ప్రజలకు సంఘీభావం తెలుపుతున్నామని అఖిలపక్ష నాయకులు తెలిపారు.
నా పేరు మొహమ్మద్ రఫీ. నేను జమాతే ఇస్లామీ హింద్ Manuguru మండల అధ్యక్షుడిని. ఏదైతే ఈ రోజున ఉన్నదో పాలస్తీనాపై ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి మారణకాండకు నిరసనగా ఒక ర్యాలీని అఖిల పక్షాలు, ప్రజా సంఘాలు మరియు అదేవిధంగా కుల సంఘాలు అన్నీ కలిసి కూడా కలిసికట్టుగా ఏదైతే ఇజ్రాయెల్ చేస్తున్న దాడిని ఖండిస్తూ ర్యాలీని నిర్వహించడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే ఇజ్రాయెల్ యొక్క పరిస్థితి అనేది మనం చరిత్ర ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే హిట్లర్ అనే అతను రెండో ప్రపంచ యుద్ధంలో యుద్ధం చేస్తున్నప్పుడు యూదులందరినీ ఊచకోత కోస్తున్నప్పుడు ఆ సమయంలో యూదులకు ఎటుపోవాలో అర్థం కాక సముద్ర మార్గాన అన్ని దేశాలకు ప్రయాణం చేసినా కానీ ఏ దేశం కూడా వారిని ఒక పౌరులుగా తీసుకోవడానికి అంగీకరించలేదు. అప్పుడు ఏమైందంటే పాలస్తీనీయులు ఎవరైతే ఉన్నారో వారు ఏంటంటే ఒక సోదర భావంతో అయ్యో వాళ్ళు నిరాశ్రయులైనారు, వారిని మనం సహకరించాలి, వాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళని పాలస్తీనాలో కొంత భాగాన్ని, భూభాగాన్ని ఇచ్చేసేసి వాళ్ళని అక్కడ ఉండడానికి అని చెప్పేసి వారికి ఆహారాన్ని అన్నింటిని కూడా సమకూర్చడం జరిగింది. మనందరికీ తెలుసు ఏంటంటే పాము ఎన్నటికైనా పాలు పోసినా కానీ విషాన్ని చిమ్ముతుందనే ఉద్దేశంతో అదేవిధంగా ఇజ్రాయెల్ కూడా ఏంటంటే కొంత కొంత భూభాగాన్ని పాలస్తీనాను ఆక్రమించుకుంటూ చివరికి ఈ రోజున ఏం చేసిందంటే పాలస్తీనాను మొత్తానికే ప్రపంచ పటంలో లేకుండా చేయాలి అనే ఉద్దేశంతో ఇటువంటి యుద్ధాన్ని చేయడం జరుగుతుంది. యుద్ధం అంటే ఎప్పుడైనా మనందరికీ తెలుసు, ఏదైతే సరిహద్దులలో సైనికులు ఉంటారో వారు ఏం చేస్తారంటే వారి అంటే భూభాగాన్ని, దేశాన్ని రక్షించడం కోసం వారు వారు యుద్ధం చేయడం జరుగుతుంది. కానీ ఎవరైతే స్త్రీలు, చిన్నపిల్లలు ఎవరైతే అభాగ్యులు ఉన్నారో వారిపై ఏనాడు కూడా ఎటువంటి యుద్ధం కూడా జరగలేదు. కానీ దీనికి వ్యతిరేకంగా ఈ విధంగా అయితే ఇజ్రాయెల్ ఈ విధంగా చేస్తున్నదో అంటే ప్రపంచంలో దేశాలన్నీ కూడా వాళ్ళ